మా ప్రాంతాల్లో అయితే కోనసీమ కానీ గోదావరి జిల్లాల్లో కానీ రైతులకి చాలా ఉపయోగకరంగా ఉండేటట్టు కొబ్బరి తోటల్లో కళ్ళాలు తయారు చేసుకోవడం కానీ, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రోడ్స్, పంటలు పండిన తర్వాత పుంతలు అంటాం కదా, పుంతలు, రోడ్లు ఇవన్నీ కూడా నిర్మించుకోవడం ఇవన్నీ కూడా చేసాం. ఇప్పుడు మార్చినటువంటి చట్టం ప్రకారం అవన్నీ కూడా ఏమీ లేకుండా చేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. పేరుకి 100 రోజుల ఉపాధిని మేము 125 రోజులు పంపుతా ఉన్నా మిగిలినటువంటి అన్నీ కూడా డీవియేట్ చేసినటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్ పార్టీగా జాతీయ స్థాయిలో తీసుకున్నటువంటి నిర్ణయం మేరకు ఖార్గే గారు, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో ఈ మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని తిరిగి పునరుద్ధరించే వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తూ ఉంది. గతంలో కూడా రైతులు, రైతాంగానికి సంబంధించి 3 నల్ల చట్టాలని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ప్రప్రథమంగా స్పందించి దాని మీద ఈ నల్ల చట్టాలను వెనక్కి తీసుకునే విధంగా మేము పోరాటం చేస్తామని చెప్పడం జరిగింది. పోరాటం చేశారు. లోక్సభలో కానీ, రాజ్యసభలో కానీ, బయట కానీ ప్రభుత్వం మెడలు వంచి ఆ 3 నల్ల చట్టాలు కూడా వాపస్ తీసుకునే విధంగా చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది, రాహుల్ గాంధీ గారిది అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చట్టంలో కూడా కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చినటువంటి పని అనేటువంటిది ఒక హక్కు. అప్పుడు పార్లమెంట్లో మనం యాక్ట్ చేసిన తర్వాత శ్రీమతి సోనియా గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో రైట్ టు ఇన్ఫర్మేషన్ అదొక రైట్, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అదొక రైట్, రైట్ టు ఎడ్యుకేషన్ అదొక రైట్, అలాగే జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం, ఇవన్నీ కూడా ఒక రైట్ బేస్డ్. అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో కూడా ఎక్కడా లేని విధంగా ఒక రైట్ బేస్డ్ పాలిటిక్స్ని, అంటే ప్రజలందరినీ కూడా లబ్ధిదారుల నుంచి హక్కుదారులకి మార్చినటువంటి ఘనత ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి. అటువంటిది అంటే హక్కుదారుడు అనగానే వాళ్ళకి తప్పనిసరిగా స్టేక్ హోల్డర్స్గా వాళ్ళు ఉండేటువంటి పరిస్థితి. అటువంటి చట్టాన్ని ఒక రైట్ నుంచి తీసేసి వేళ ఉంటే ఉండొచ్చు, ఉండకపోతే ఉండకపోవచ్చు, ఆ విధంగా చేసినటువంటి పరిస్థితి. సో కాంగ్రెస్ పార్టీగా మేము దీని మీద జాతీయ స్థాయిలో పార్టీ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం ఇటీవల మా ఇన్ఛార్జ్ మాణిక్ ఠాకూర్ గారు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ కార్యవర్గ సమావేశాన్ని, జిల్లా అధ్యక్షుల సమావేశాన్ని విజయవాడలో నిర్వహించారు. దాని తర్వాత అన్ని జిల్లా కాంగ్రెస్ కార్యాలయాల్లోనూ ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టారు. దాని తర్వాత ఒకరోజు నిరసన ప్రదర్శనని ఏర్పాటు చేయడం జరిగింది.
ఇప్పుడు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులకి ఇచ్చినటువంటి డైరెక్షన్స్ ప్రకారం పిసిసి ప్రెసిడెంట్ శ్రీమతి షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల్లోనూ, అన్ని నియోజకవర్గాల్లోనూ కూడా 175 నియోజకవర్గాల్లోనూ ఆయా జిల్లా నియోజకవర్గ బాధ్యుల నేతృత్వంలో ఎవరైతే ఈ ఉపాధి హామీ కూలీలు ఉంటారో వాళ్ళందరినీ కూడా కలిసి వాళ్ళకు ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ని వాళ్ళు తీసుకొచ్చే విధంగా, తద్వారా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ దిశగా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి.